DV Stories. Susheela ఉదయాన్నే 5 గంటలకు నిద్రలేచి అక్షరను నిద్రలేపుతుంది. అక్షర, ఈరోజు కాలేజీ ఉంది కదా, నిద్రలేచి రెడీ అవ్వు. ఆ లేస్తున్నానమ్మా అని అక్షర నిద్రలేచి నీరు త్రాగడానికి నీటి కుండ దగ్గరికి వెళుతుంది. అమ్మా, కుండలో నీళ్లు లేవు ఏంటి? అవునమ్మా, అయిపోయాయి. నువ్వు చేతి పంపు దగ్గరకు వెళ్ళి నీళ్లు తీసుకురా. అమ్మా, ఇప్పుడు అక్కడికి వెళ్ళి తీసుకురావడానికి చాలా సమయం పడుతుంది. అక్కడ చాలామంది ఉంటారు. నేను లైన్లో వేచి ఉండాలి. నేను అక్కడికి వెళ్ళి వచ్చి రెడీ అయ్యి రోడ్డు మీదికి నడుచుకుంటూ వెళ్ళేసరికి ఆ బస్సు కాస్త వెళ్ళిపోతుంది. కాలేజీకి లేట్ అవుతుంది. కానీ నీళ్లు అయితే కావాలిగా, నేను వెళ్తానులే అని సుశీల బిందె తీసుకుని చేతి పంపు దగ్గరికి వెళుతుంది. అయ్యో, ఇంతమంది ఉన్నారేంటి, ఎంత సమయం పడుతుందో ఏంటో అని సుశీల అనుకుని కాసేపు వేచి చూసి నీళ్లు తీసుకుని ఇంటికి వస్తుంది. ఆ సమయంకి అక్షర వాళ్ళ అమ్మ కోసం చూస్తూ ఉంటుంది. ఏంటమ్మా ఇంకా అలానే ఉన్నావు, త్వరగా తయారవ్వు. ఎలా తయారయ్యేను, నీళ్లుంటే కదా స్నానానికి. అయ్యో, అలానే కూర్చుని ఉండకపోతే పెరట్లోకి వెళ్ళి బావి నుంచి తెచ్చుకోవచ్చు కదా. ఆ మాటకు అక్షర ఏమీ మాట్లాడకుండా బిందె చేత పట్టుకుని బావి దగ్గరకు వెళ్ళి నీళ్లు తీసుకుని వచ్చి తయారయ్యి కాలేజీకి వెళ్ళిపోతుంది. సుశీల వంటింట్లో నుంచి ఇలా మాట్లాడుతుంది. ఇదిగో అక్షర, ఉదయం 6 గంటలు దాటింది, నిద్రలేచి కాలేజీకి రెడీ అవ్వు. లేస్తున్నానమ్మా. కొంచెం త్రాగడానికి వేడి నీళ్లు ఇవ్వవా? వేడి నీళ్లు కూడా నేనే ఇవ్వాలా? వెళ్ళి తెచ్చుకో. ఆ మాటకు అక్షర వంటగదిలో ఉన్న వాటర్ ప్యూరిఫైయర్ దగ్గరకు వెళ్ళి వేడి నీళ్లు తీసుకుని త్రాగుతుంది. త్రాగావా అక్షర? వెంటనే వెళ్ళి రెడీ అవ్వు, కాలేజీకి వెళ్ళడానికి బస్సు వస్తుంది. వెళ్తున్నానమ్మా. గీజరేశావా? అయ్యో మర్చిపోయానే, నేనెళ్ళి గీజర్ ఆన్ చేస్తాను. నీ బ్రష్ అయిపోయే లోపల ఆ నీళ్లు కూడా వేడవుతాయి. నువ్వు వెళ్ళి త్వరగా రెడీ అవ్వు, కాలేజీకి టైం అవుతుంది.
అక్షర కాలేజీ నుంచి వస్తుంది. కాసేపు అయిన తరువాత చీకటి పడుతుంది. చదువుదాం అని బుక్స్ తీస్తుంది. 5 నిమిషాల తరువాత కరెంటు పోతుంది. అప్పుడు అక్షర వాళ్ళ అమ్మతో ఇలా అంటుంది. అమ్మా, ఎందుకు ఈరోజు కరెంటు పోయింది? ఏదో లైన్స్ రిపేర్ అంట, ఇంకిప్పుడే రాదనుకుంటా తల్లి. ఇదేంటమ్మా ఇప్పుడు కరెంటు పోయింది? ఎగ్జామ్స్ కదా, సరే కనీసం ఆ లాంతర్ అన్నా తీసుకురా అని అక్షర అంటుంది. సుశీల లాంతర్ తీసుకువస్తుంది. ఆ లాంతర్ కాంతిలోనే అక్షర చదువుకుంటుంది. కొద్ది సమయం చదువుకున్న తరువాత అక్షర నిద్రపోవడానికి వెళ్ళి వాళ్ళ అమ్మతో ఇలా అన్నది. అమ్మా, కరెంటు లేదు కదా, ఫ్యాన్ కూడా తిరగదు, ఉక్కపోతగా ఉంది, ఇప్పుడు నిద్రపోవడం ఎలా? ఏముందమ్మా, ఆరు బయట మంచాలు వేసుకుని పడుకుందాము, చల్లని గాలి వస్తుంది, అవసరమైతే విసనకర్ర ఉంది అని సుశీల అంటుంది. అందరూ ఆరు బయట చక్కగా మాట్లాడుకుంటూ నిద్రపోతారు. డిన్నర్ అయిపోయిన తరువాత అక్షర చదువుకుంటూ ఉంటుంది. ఇంతలో పవర్ పోతుంది. అప్పుడు వాళ్ళ అమ్మతో ఇలా అంటుంది. అమ్మా, పవర్ పోయింది చూడు, జనరేటర్ ఆన్ చెయ్యవా? ఇదిగో అయిపోయింది చూడు, పవర్ వచ్చిందా? ఆ వచ్చిందమ్మా అని అక్షర అంటుంది. ఇల్లు మళ్ళీ విద్యుత్ వెలుగులతో నిండుతుంది. అలాగే ఇల్లంతా సెంట్రలైజ్డ్ ఏసీతో ఎక్కడా ఫ్యాన్ కూడా అవసరం లేకుండా ఉంది ఆ ఇల్లు. తర్వాత అక్షర నిద్రపోవడానికి వెళుతూ బద్ధకంగా, అమ్మా, ఏసీ ఆన్ చెయ్యవా? ఇది మర్చిపోవద్దు, 18లో పెట్టు. రిమోట్ అక్కడే ఉందిగా, నువ్వే ఆన్ చేసుకో. అయినా 18 ఎందుకమ్మా, 10లో పెట్టుకో, మరి చల్లగా ఉంటావు అని సుశీల నవ్వుతూ చమత్కారంగా అంటుంది. ఉదయాన్నే 7 గంటలకు అక్షర చద్దన్నం తిని కాలేజీకి బయలుదేరుతూ వాళ్ళ అమ్మతో ఇలా అంటుంది. అమ్మా, మధ్యాహ్నం భోజనానికి ఏం పెట్టావు? ఆవకాయ అన్నం పెట్టాను. అలాగే మధ్యలో తినడానికి జంతికలు కూడా ఉంచాను నీ బ్యాగ్లో. అమ్మా, ఎప్పుడు ఆవకాయ అన్నమేనా, తోటకూర పప్పు వండొచ్చుగా? సరేనమ్మా, నీకోసం రేపు ఖచ్చితంగా వండుతాను. ఈ రోజుకి సర్దుకో. కాలేజీకి వెళ్ళేటప్పుడు పెరట్లో జామకాయలు కాశాయి. 4 పండ్లు కోసుకొని నీ స్నేహితులకు ఇచ్చి నువ్వు కూడా తిను.
అని అంటుంది సుశీల. సాయంత్రం అక్షర ఇంటికి రాగానే, అమ్మా ఏమున్నాయి తినడానికి? చాలా ఆకలిగా ఉంది. ఆ సెల్ఫులో అరిసెలు కజ్జికాయలు ఉన్నాయి, తీసుకుని తిను అని అంటుంది సుశీల. అక్షర వాటిని ఎంతో ఇష్టంగా చేతికి తీసుకుని బయట అరుగు మీద ఫ్రెండ్స్తో కూర్చుని చాలా అపురూపంగా తింటుంది. టైం 7 అవుతూ ఉంటుంది. అందరూ నిద్రపోతూ ఉంటారు. అలారం సౌండ్ వినబడగానే సుశీల నిద్రలేస్తుంది. అలాగే కాలేజీకి వెళ్లడం కోసం అక్షర కూడా లేస్తుంది. కాసేపటి తర్వాత అక్షర హడావిడిగా ఇలా అంటుంది. అమ్మా అమ్మా, టిఫిన్ ఏంటి? కాలేజీకి టైం అవుతుంది, త్వరగా పెట్టు, తినేసి వెళ్తాను. ఇదిగో అక్షర, బ్రెడ్ జామ్ టేబుల్ మీద రెడీగా ఉన్నాయి, తినేసి వెళ్ళు. లంచ్కు మాత్రం బాక్స్ రెడీ చేశాను, తీసుకెళ్ళు. లేదమ్మా, ఈరోజు లంచ్ బాక్స్ తీసుకెళ్ళను. ఎందుకంటే మా ఫ్రెండ్స్ ఆన్లైన్లో బిర్యానీ ఆర్డర్ పెట్టుకుందాం అంటున్నారు అని చెప్పి కాలేజీకి వెళ్ళిపోతుంది అక్షర. సాయంత్రం ఇంటికి రాగానే, అమ్మా స్నాక్స్ ఏం చేశావు? లేదా ఏమైనా ఇంట్లో ఉన్నాయా తినడానికి? ఇంట్లో ఏం లేవు తల్లి, ఆఫీసు పనిలో బిజీగా ఉండి ఏమీ ప్రిపేర్ చేయలేదు. ఒక్క నిమిషం ఆగితే పిజ్జా, బర్గర్ ఆర్డర్ చేస్తాను. నువ్వు ఫ్రెష్ అయ్యే లోపల అవి ఇంటికి వస్తాయి. ఇంకేమైనా నీకు కావాలా? ఆ అమ్మా, కూల్ డ్రింక్ కూడా ఆర్డర్ చేయవా అని అంటుంది అక్షర. సుశీల ఆ జంక్ ఫుడ్ ఆర్డర్ చేస్తుంది. ఇదంతా చూస్తున్నటువంటి అక్షర వాళ్ళ నాన్న ఇలా అంటారు.
మా కాలంలోనే చాలా మేలు. చెట్టుకు పండినటువంటి పండ్లు, ఎటువంటి రసాయనాలు ఉపయోగించని పంట, రుచికరమైన పిండి వంటలు తినేవాళ్ళం. 80స్లో జీవనశైలి చూస్తే ఉదయాన్నే పక్షుల కిలకిలా రావాలు, చిన్నపిల్లల ఆటపాటలు, అవ్వతాతల అరుగుముచ్చట్లు, యువతీ యువకుల సరదా మాటలతో ప్రకృతి ఒడిలో సేద తీరుతూ రోజును ఎంతో మధురంగా గడిపేవారు. ఇప్పటిలా అప్పుడు టెక్నాలజీ లేకున్నా ఎంతో సరదాగా ఉండేవారు. కానీ విద్య, ఆరోగ్యం, ప్రయాణం లాంటి కొన్ని విషయాలలో చాలా ఇబ్బందులు కూడా ఉండేవి. 20స్లో సదుపాయాలు పెరిగాయి. ప్రతి పని చాలా త్వరగా అయిపోతుంది. కానీ నేటి తరం యువత జీవనశైలి చూస్తే ప్రకృతికి చాలా దూరంగా, కాలుష్యానికి చాలా దగ్గరగా ఉంది. టెక్నాలజీ పెరుగుతూ మనుషుల మధ్య దూరాన్ని కూడా పెంచింది. రాబోయేది ఏఐ యుగం అంటున్నారు. కాలం ఇంకా ఎంతలా మారుతుందో ఊహించలేకున్నాము. కానీ నేటి సమాజంలో మనం బ్రతకాలి అంటే కాలానికి తగినట్టు మారుతూ వెళ్ళడమే. Thank you. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయగలరు.